మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
గ్లోబల్ స్టార్ Ram Charan సతీమణి అయిన upasana తమ కూతురైన క్లీంకారా సెకండ్ బర్త్డే సందర్భంగా హైదరాబాద్ లోని నెహ్రూ జులాజికల్ పార్క్ లో ఒక ఆడపులిని దత్తత తీసుకున్నారు. దాని సంరక్షణకి సంబంధించి ఎంత అమౌంట్ చెల్లించారు?
Klin kaara అనేది మన దగ్గర తెల్ల ఆడపులి. అది 1 year youngest one. Upasana గారు, Ram Charan వాళ్ళ సతీమణి గారు.
ఇక మీదట ఆ ఆడపులి కూడా ఒక సెలబ్రిటీ అయ్యే ఛాన్స్ ఉందా?
1 ఇయర్ వరకు దాని యొక్క క్లీంకారా వాళ్ళ ఎన్క్లోజర్ ముందు ఖచ్చితంగా బోర్డు ఉంటుంది. ఆ బోర్డు ఎవరు చూసినా
జూ పార్క్ లో ఉన్న 4 ఎలిఫెంట్స్ ను కూడా నలుగురు అడాప్ట్ చేసుకున్నట్టుగా ఇక్కడ బోర్డ్స్ కనిపిస్తూ ఉన్నాయి. వీటి సంరక్షణ బాధ్యతలన్నీ వారే చూస్తారా?
ఎస్, అంటే దాని సంరక్షణకు సంబంధించిన ఖర్చులన్నీ వారే భరిస్తారు. ఒక్క ఎలిఫెంట్ కు దాదాపు సంవత్సరానికి.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to Suman TV. సాధారణంగా మనమందరం జూ పార్క్ కు వెళ్లి యానిమల్స్ ని, బర్డ్స్ ని చూస్తూ ఉంటాం. అంతేకాకుండా వాటిని దత్తత తీసుకుని సంరక్షణ బాధ్యతలు కూడా చూసుకోవచ్చు. గ్లోబల్ స్టార్ Ram Charan సతీమణి అయిన upasana తమ కూతురైన క్లీంకారా సెకండ్ బర్త్డే సందర్భంగా హైదరాబాద్ లోని నెహ్రూ జులాజికల్ పార్క్ లో ఒక ఆడపులిని దత్తత తీసుకున్నారు. అటవీ శాఖలో ఉన్న అడాప్షన్ స్కీమ్ ద్వారా ఇలా ఎంతో మంది సెలబ్రిటీస్ అక్కడి జంతువులని అలాగే పక్షుల్ని దత్తత తీసుకుంటూ ఉన్నారు. ఈ అడాప్షన్ స్కీమ్ లో ఎలాంటి రూల్స్ ఉంటాయి, ఇప్పటి వరకు ఎవరెవరు ఏ ఏ పక్షుల్ని అలాగే జంతువుల్ని దత్తత తీసుకున్నారు అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. అలాగే upasana దత్తత తీసుకున్న ఆడపులి గురించి కూడా ఇవాళ అనేక విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు జూ పార్క్ లో ఉన్న ఆ ఆడపులి గురించి తెలుసుకోవడానికి మనతో పాటు జూ పార్క్ డెప్యూటీ డైరెక్టర్ అయిన హకీం గారు వస్తున్నారు. ఆయనతో మనం ఇప్పుడు టైగర్ జోన్ కి వెళ్దాం. జూ పార్క్ లోని టైగర్ జోన్ కి మనం ఇప్పుడు వచ్చాము. సాధారణంగా మన బర్త్డే అన్నా మన పిల్లల బర్త్డే అన్నా చాలా ఖర్చు పెడుతూ ఉంటాం కదా, కానీ upasana Ram Charan మాత్రం తమ ముద్దుల కూతురైన క్లీంకారా బర్త్డే సందర్భంగా చక్కగా ఒక ఆడపులిని దత్తత తీసుకోవడమే కాకుండా వాటి సంరక్షణ బాధ్యతలు కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడికే వచ్చేసి ఆవిడ క్లీంకారాతో కలిసి ఆడపులిని దత్తత తీసుకున్నారు. సార్ చెప్పండి, upasana వచ్చారు కదా, ఒక ఆడపులిని దత్తత తీసుకున్నారు, దాని సంరక్షణకి సంబంధించి ఎంత అమౌంట్ చెల్లించారు?
Klin kaara అనేది మన దగ్గర తెల్ల ఆడపులి. అది 1 year youngest one, ఈ మధ్యలోనే పుట్టింది. అయితే మన upasana గారు, Ram Charan వాళ్ళ సతీమణి గారు మొన్న వచ్చేసి తీసుకుని దానికి 3 లక్షలు చెల్లించారు. మొత్తం సంవత్సరం ఖర్చులన్నీ ఆమెనే భరిస్తారు దాని సంరక్షణకు. మన దగ్గర నార్మల్ టైగర్స్ ఉన్నాయి, తర్వాత royal Bengal tigers normal plus ఒక దాదాపు వైట్ టైగర్స్ ఒక 12, నార్మల్ టైగర్స్ 11 మన 8 వరకు ఉన్నాయి.
తర్వాత జాగ్వార్ ఉన్నది, ప్యాంథర్ ఉంది. ఇవన్నీ వివిధ రకాలైన అడవి జంతువులు మన కార్నివర్స్ ఉన్నాయి. వీటిని కూడా సంరక్షణకు సెలబ్రిటీస్, కార్పొరేట్ వాళ్ళు ఆల్రెడీ అడాప్టేషన్ తీసుకున్నారు. ఎందుకంటే దీని రాను రాను మనకు దాని మీద అవగాహన అనేది, వైల్డ్ యానిమల్స్ మీద అవగాహన పెరుగుతుంది. వాటి అడాప్టేషన్ అనేది చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. దానివల్ల ప్రభుత్వానికి బర్డెన్ తగ్గడము, ఇది పూర్తి అమౌంట్ తీసుకున్న పూర్తిగా ఇన్కమ్ ట్యాక్స్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎగ్జామ్షన్ చేస్తుంది. అది వాళ్ళకు మనకు అందరికీ అది మంచిది. అంటే ఒక 5 లక్షలు కట్టినా 5 లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి తీసేస్తారు.
ఉపాసన ఒక ఏడాది వయసు గల ఆడపులిని దత్తత తీసుకున్నారు.
క్లీన్ కారా, అవును.
క్లీన్కారా అని దానికి పేరు పెట్టారు.
ఎస్ ఎస్,
ఎవరైనా అలా ఒక బర్డ్ ని గాని యానిమల్ ని గాని అడాప్ట్ చేసుకుంటే అలా పేరు పెట్టుకునే అవకాశం ఉందా? ఏ పేరు కావాలంటే ఆ పేరు
ఉంటుంది. వాళ్ళు అంటే కొత్తగా పుట్టినప్పుడే వచ్చి ముందే మాట్లాడుకొని మేనేజ్మెంట్ వాళ్ళు కూడా మా జూ మేనేజ్మెంట్ క్యూరేటర్ కానీ డైరెక్టర్ కానీ అనుమతిస్తే పెట్టుకునే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు మామూలుగా విజిటర్స్ వస్తారు కదా, అన్నిటినీ చూస్తారు. ఇక మీదట ఆ ఆడపులి కూడా ఒక సెలబ్రిటీ అయ్యే ఛాన్స్ ఉందా? ఎందుకంటే Ram Charan కూతురు దత్తత తీసుకుంది అని స్పెషల్ గా చెప్పుకుంటారు కదా.
అదే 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 ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు 1 ఇయర్ తీసుకుంటున్నారు కదా, ఆ 1 ఇయర్ వరకు దాని యొక్క క్లింకారా వాళ్ళ ఎన్క్లోజర్ ముందు ఖచ్చితంగా బోర్డు ఉంటుంది. ఆ బోర్డు ఎవరు చూసినా ఈ క్లింకారా అనేది ఉపాసన వాళ్ళ అమ్మాయి బర్త్డే మీద తీసుకున్నారు, ఖచ్చితంగా వాళ్ళ పేరు 1 ఇయర్ వరకు అక్కడే ఉంటుంది.
అలా ఇంకొంతమందికి కూడా ఆలోచన వస్తది వీటిని తీసుకోవచ్చు అని.
అందరికీ వస్తుంది. వాళ్ళకు ఎవరికైతే ఇష్టం ఉంటుందో, జంతు ప్రేమికులు ఉంటారో అలాంటి వాళ్ళు కూడా దాన్ని అడాప్టేషన్ తీసుకోవచ్చు.
సార్, ఇలా అడాప్షన్ తీసుకునే వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా?
ఎస్ ఎస్, ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళకు ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, బ్యాటరీ ఆపరేటివ్ వెహికల్ కూడా ఫ్రీ ఉంటుంది, వాళ్ళకు టీ స్నాక్స్ కూడా అరేంజ్ చేస్తారు, మొత్తం జూను చూపెడతారు.
ఇక్కడ ఇప్పటికే కొన్ని టైగర్స్ ని కొంతమంది అడాప్ట్ చేసుకున్నారు. అనన్య కంచర్ల అనే ఒక పాప 10th birthday సందర్భంగా ఒక పులిని అడాప్ట్ చేసుకున్నారు. డ్యూరేషన్ కూడా ఇక్కడ రాశారు, 22 May 2025. అలాగే ఇంకా ఇక్కడ వేరు వేరు పులుల్ని ఎవరు అడాప్ట్ చేసుకున్నారు అనేది కూడా బోర్డు రూపంలో కనిపిస్తోంది. ఇంకొక రాయల్ బెంగాల్ టైగర్ ని ఆశ, దాని పేరు A0 అని ఉంది కదా, వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. అంటే కొంతమందికి తమ పేరుని బయట పెట్టడం ఇష్టం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలాగా కోడ్ ఇస్తారు. హైదరాబాద్ కి చెందిన వారు రాయల్ బెంగాల్ టైగర్ ని అడాప్ట్ చేసుకున్నారు. 1963లో 380 ఎకరాల్లో హైదరాబాద్ లో ఈ జూ పార్క్ ను ఏర్పాటు చేశారు. అప్పటి మన భారత తొలి ప్రధానమంత్రి అయిన జవహర్ లాల్ నెహ్రూ పేరు మీద ఈ జూ పార్క్ ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎన్ని రకాల జింకలు ఉన్నాయో చూడండి. కృష్ణ జింకలు, మచ్చ జింకలు, అలాగే ఈము కూడా కనిపిస్తున్నాయి. వీటిలో కొన్నిటిని కూడా కొన్ని కార్పొరేట్ కంపెనీస్, సెలబ్రిటీస్ అడాప్ట్ చేసుకున్నారు. సంరక్షణ బాధ్యతలు చూస్తూ ఉన్నారు. నమస్తే సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఉన్న ఈ అడాప్షన్ స్కీమ్ గురించి డీటెయిల్స్ చెప్తారా?
నమస్తే. ఏదైనా ఒక జంతువు టైగర్ కానీ, లయన్ కానీ, ప్యాంథర్ కానీ, కృష్ణ జింకలు తీసుకున్నప్పుడు దానికి సంబంధించిన అన్ని సౌకర్యాలకు సంబంధించిన ఒక వాళ్ళ దాని ఖర్చులను జూ పార్క్ ఇచ్చేస్తారు వాళ్ళు. దాని యొక్క ఫీడ్ ఖర్చులు ప్లస్ ట్రీట్మెంట్ ఖర్చులు అన్ని కూడా ఆ ఒక మన సెలబ్రిటీస్ కానీ ఎవరైనా జంతువు సంరక్షణ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు. దాదాపు ప్రతిదీ 1 ఇయర్ పీరియడ్ వరకు ఉంటుంది. కొన్ని 3 months, 6 months, 1 year వరకు ఉంటుంది. కొంతమంది తమ సోమతను బట్టి చిన్న పక్షులను తీసుకుంటారు. ఒక నెమలిని తీసుకున్నప్పుడు దాని యొక్క సంరక్షణ బాధ్యత కింద 25,000 మాత్రం ఉంటుంది. ఒక టైగర్ని తీసుకున్నప్పుడు 1 ఇయర్ పీరియడ్ 3 లక్షలు ఉంటుంది. సో ఒక ఎలిఫెంట్ తీసుకున్నప్పుడు 5 లక్షలు ఉంటుంది 1 ఇయర్. ఇలాంటి దాని యొక్క ఫీడింగ్ కెపాసిటీని బట్టి, దాని యొక్క మెయింటెనెన్స్ బట్టి ఇది డివైడ్ చేశారు మేనేజ్మెంట్ వాళ్ళు. ఇది తన స్కూల్స్ ఉంటాయి, కొన్ని సెలబ్రిటీస్ ఉంటాయి, కార్పొరేట్ కంపెనీలు ఉంటాయి. వాళ్ళంతా చాలా మంది ఇప్పుడు ఈ గత 2 సంవత్సరాల నుంచి అడాప్టేషన్ అనేది బాగా పెరిగింది. వాళ్ళు చాలా మంది ముందుకు వస్తున్నారు. సెలబ్రిటీస్ జంతువులను అడాప్ట్ చేయడానికి దానికి సంబంధించిన సంరక్షణ వాళ్ళు బాధ్యత తీసుకుంటున్నారు. దానికి సంబంధించిన మొత్తం ఐటమ్స్, ఫుడ్ మొత్తం వాళ్ళే అరేంజ్, అంటే మన మేనేజ్మెంట్ చేస్తారు, అమౌంట్ మాత్రం వస్తారు. ఈ చేసిన ఆ పీరియడ్ మొత్తం వాళ్ళ బోర్డు ఇంతకుముందు చూపెట్టినట్టు సైన్ బోర్డు మీద వాళ్ళ యొక్క పీరియడ్ 6 నెలల, సంవత్సరం ఎప్పటి వరకు చేస్తారు అది ఖచ్చితంగా ఏ పీరియడ్ నుంచి ఏ పీరియడ్ వరకు ఉంటుంది, వాళ్ళ పేరు అనేది పెడతారు. దీనివల్ల వన్యప్రాణుల సంరక్షణ అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. దాని యొక్క ప్రజలకు దాని మీద పూర్తి అవగాహన వస్తుంది. దాని వన్యప్రాణులను నిషేధించే చట్టాలు, దాన్ని ముట్టుకోవడం, దాన్ని చంపడం అనేది చట్టాలు అతి గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ దాదాపు పోచింగ్ అనేది తగ్గిపోయింది. వన్యప్రాణులను పెంచాలి, వాటిని సంరక్షించాలి అని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ అనేక చర్యలు తీసుకుంటున్నారు. దానికోసం డిఫరెంట్ శాంక్చురీస్ కానీ అలాంటి మొత్తం కంప్లీట్ డిఫరెంట్ ఫారెస్ట్లో అడాప్టేషన్, ఫారెస్ట్లో మొత్తం అభివృద్ధి చర్యలు తీసుకుంటూ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్, మన కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటూ ఉన్నారు. ఇవి ఇప్పుడు చాలా మంది ప్రజల్లో కూడా దీని మీద చాలా మంచి అవగాహన వచ్చింది. ఎలాంటి వన్యప్రాణులు నష్టం జరగకుండా చిన్న పక్షి నుంచి కానీ పెద్ద జంతువులు కూడా నష్టం కూడా ఈ అభివృద్ధి చేస్తున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలంగాణ.
సార్, ఇంకా ముందుకు వెళ్ళి కొన్ని బర్డ్స్ ని, యానిమల్స్ ని చూద్దామా?
చూద్దాం.
ఇప్పుడు మనం జూ పార్క్ లోని ఎలిఫెంట్ జోన్ కి వచ్చాము. చూసాం కదా, ఇక్కడ మొత్తం 3 ఎలిఫెంట్స్ కనిపిస్తున్నాయి. కానీ ఈ జూ పార్క్ లో మొత్తం 4 ఎలిఫెంట్స్ ఉన్నాయి. అందులో 3 ఆడవి, ఆశ, వనజ, సీత. ఇంకొకటేమో మగది విజయ్. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి 3 కూడా ఆడ ఎలిఫెంట్స్, ఇంకొక మగ ఎలిఫెంట్ విజయ్ లోపల ఉంది. ఈ నాలుగిటిని కూడా కొంతమంది అడాప్ట్ చేసుకున్నారు. వాటిని దత్తత తీసుకుని వాటి సంరక్షణ బాధ్యతలన్నీ కూడా వారే చూస్తున్నారు. ఇప్పుడు ఈ 4 ఏనుగుల్ని ఎవరు అడాప్ట్ చేసుకున్నారు, ఎవరు వాటి బాధ్యతలు చూస్తున్నారు అనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఆశ అనే ఈ ఎలిఫెంట్ ని అడాప్ట్ చేసుకున్న వారు శరత్ బద్రి విశాల్ పిట్టి గారు. ఆయన chairman and managing director Pitti engineering limited కి. ఆయన ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు దీన్ని అడాప్ట్ చేసుకున్నారు అనేది కూడా ఇక్కడ రాసి ఉంది. పీరియడ్ 2024 నుంచి 2025 మే 31 వరకు ఆశా బాధ్యతలు పూర్తిగా ఈ పిట్టి గారు చూస్తారు. ఇదిగోండి, ఇక్కడ చూసినప్పుడు మనకి విజయ్ మగ ఎలిఫెంట్ బాధ్యతలేమో రామ్జీ గారు అడాప్ట్ చేసుకున్నారు. ఆయన ఎవరు అంటే రిటైర్డ్ ఐపీఎస్ అయిన నారాయణ స్వామి గారి కొడుకు. ఆయన దాన్ని 2025 జనవరి 1 నుంచి 2025 డిసెంబర్ 31 వరకు, అంటే ఈ ఏడాది మొత్తం కూడా విజయ్ సంరక్షణ బాధ్యతలు అన్ని కూడా రామ్జీ గారే చూస్తారు. ఇదిగోండి ఇంకా మూడో ఎలిఫెంట్, ఇది కూడా ఏషియాటిక్ ఎలిఫెంట్, దీని పేరు సీత. దీన్ని అడాప్ట్ చేసుకున్న వారి పేరు లేదు, ఎందుకంటే పేరు చెప్పడం ఇష్టం లేని వారి పేర్లని కోడ్ గా ఇస్తూ ఉంటారు. ఇదిగోండి A0 అని ఉంది కదా, వారు కూడా హైదరాబాద్ కి చెందిన వారే. ఇక ఇక్కడ చూసినప్పుడు మరో ఏషియాటిక్ ఎలిఫెంట్ వనజ, దీన్ని అడాప్ట్ చేసుకున్న వారు నైరాష. నైరాష ఎవరు అంటే స్వస్తిక్ మిర్చి స్టోర్స్ బంజారా హిల్స్ వారు దీన్ని అడాప్ట్ చేసుకున్నారు. ఇదిగోండి రెండో నెల అంటే ఫిబ్రవరి 1, 2025 నుంచి 31/1/2026 వరకు కూడా దాదాపు 2 ఏళ్ల పాటు ఈ వనజ అనే ఎలిఫెంట్ బాధ్యతల్ని వీరే చూస్తూ ఉంటారు. సార్, ఇప్పుడు జూ పార్క్ లో ఉన్న 4 ఎలిఫెంట్స్ ను కూడా నలుగురు అడాప్ట్ చేసుకున్నట్టుగా ఇక్కడ బోర్డ్స్ కనిపిస్తూ ఉన్నాయి. వీటి సంరక్షణ బాధ్యతలన్నీ వారే చూస్తారా?
ఎస్, అంటే దాని సంవత్సరానికి సంబంధించిన ఖర్చులన్నీ వారే భరిస్తారు. ఒక్క ఎలిఫెంట్కు దాదాపు సంవత్సరానికి 5 లక్షలు పడుతుంది. 5 లక్షలు వాళ్ళే ఇచ్చేస్తారు అన్నమాట. ఇప్పుడు మన దగ్గర 3 ఏషియాటిక్ ఫీమేల్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఆశ, వనజ, సీత, ఒక విజయ్ అనేది మేల్ ఎలిఫెంట్ ఉంది. మా లాస్ట్ లో ఉన్నది ఆశ, ఈ మధ్యలో సీత, అది వనజ. ఈ 3 ఎలిఫెంట్స్ మన దగ్గర ఉన్నాయి. ఈ సీత అనేది రెస్క్యూ మన సర్కస్ నుంచి దాన్ని సీజ్ చేశారు, వాళ్ళు పెట్టొద్దని ఇక్కడ పెట్టారు. ఈ వనజ అనేది ఇంతకుముందు గతంలో మన దగ్గర ఇవి ఎక్కువ వరకు మొహరంకు, ట్రస్ట్కు ప్లస్ బోనాలకు ట్రైనింగ్కు మన ప్రాసెసింగ్ పోయేది. ఇప్పుడు సమ్ కోర్ట్ ఇష్యూస్ వల్ల దాన్ని ఆపేసారు. ఈ 3 ఎలిఫెంట్స్ కూడా ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు అడాప్టేషన్ చేస్తున్నారు ఖచ్చితంగా.
సరే, వీటికి ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే మరి ఎలా వాటి సంగతి?
అది మేము డాక్టర్స్ ఇక్కడ టీం ఉంది పర్ఫెక్ట్. ఇక్కడ ముగ్గురు వెటనరీ డాక్టర్స్ ఉన్నారు. నేను డిప్యూటీ డైరెక్టర్ని ఇక్కడ డాక్టర్. నేను దాదాపు 20 ఇయర్స్ నుంచి జూలో డాక్టర్గా పనిచేస్తున్నాను. నా కింద అసిస్టెంట్ డైరెక్టర్ అండ్ మన డాక్టర్ గారు కూడా ఉంటారు, షానాజ్ ఖాన్, శ్రీనివాస్ రెడ్డి. ఈ ముగ్గురు మా పారావెట్స్, మా టీం మొత్తం కలిసి దాని యొక్క మార్నింగ్ రౌండ్లు తీసుకోవడము, వాళ్ళ యొక్క హెల్త్ పరీక్షలు చేయడము, దానికి సంబంధించిన రోగాలతో ట్రీట్మెంట్ చేయడము, వ్యాక్సినేషన్ చేయడము, డివార్మింగ్ చేయడము, టైమ్లీ ఫుడ్ సప్లై చేపించడం, వాటర్ సప్లై, ఇదంతా మన వెటనరీ బాధ్యత, జూ మేనేజ్మెంట్ బాధ్యత.
సరే, ఈ 4 ఏనుగులు కూడా ఎన్నేళ్లుగా ఇక్కడ ఉన్నాయి?
దాదాపు ఈ పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాయి. కొన్ని ఇప్పుడు సీత అనేది దాదాపు 10 సంవత్సరాల కింద సీజ్ అయింది. మిగిలిన అన్ని కూడా ఇక్కడ నుంచి ఉన్నాయి.
మరి వీటి పిల్లలు?
పిల్లలు అడిగి అంటే మన సీజర్ డే రూల్ ప్రకారం ఇవి బ్రీడింగ్ చేయొద్దు ఇక్కడ, కాబట్టి ఓన్లీ ఎగ్జిబిట్ మాత్రం పర్పిస్తుంది.
వీటి వయసు ఎంతో చెప్పగలరా?
వయసు దాదాపు ఒక దాన్ని నాది 50 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉంది, ఎక్కువ ఉంది. ఒక విజయ్ది మాత్రమే 40 ఇయర్స్ ఉంది, సీతాది 38 ఇయర్స్ ఉంది, వనజ ఆశ మాత్రం 56 ఇయర్స్ ఉంది.
చూసారు కదా, ఈ 4 ఏనుగుల వయసు కూడా సార్ చెప్పేశారు. సార్, వీటి బర్త్డేస్ ఏమన్నా సెలబ్రేట్ చేస్తారా?
ఎస్, ఎవ్రీ ఇయర్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
మీకు ఐడియా ఉంటుందా? వాటికి కూడా ఎవరైనా స్పాన్సర్ చేస్తారా లేదంటే వీరే?
అంటే కొంతమంది స్పాన్సర్ చేస్తారు, కొంతమంది జూ సైడ్ నుంచి కూడా చేస్తారు, మా స్టాఫే చేస్తారు, మన మేనేజ్మెంట్ క్యూరేటర్ డైరెక్టర్ వాళ్ళే చేస్తారు.
ఓహో, వెరీ
బర్త్డే.
రెగ్యులర్ చేస్తారు ఖచ్చితంగా.
Nice sir. మీకు రికార్డులలో ఉంటుంది వాటి డేట్ ఆఫ్ బర్త్.
ఎస్, ఖచ్చితంగా రికార్డులో ప్రతి ఎనిమల్ రికార్డులో దాన్ని పుట్టినప్పుడు ఏ మేల్ ఎవరు, ఫీమేల్ ఎవరు, దాని తండ్రి ఎవరు, సైర్ డ్యామ్ అంటాం మేము. సైర్ డ్యామ్ ఈ రెండు కూడా ఖచ్చితంగా ఉంటుంది. దాని యొక్క మైక్రో చిప్ కూడా వేస్తాం. దీన్ని చెవు కింద ఒక చిన్న చిప్ ఎక్కిస్తాం. దాని నెంబర్ కూడా మనం ఇట్లా రీడర్ పెట్టేసి వచ్చేస్తుంది. 11, 13, 11 నెంబర్లో రీడర్ ఉంటుంది. అది చెప్పేస్తుంది ఎక్కడ ఇది ఎక్కడ పోయినా కూడా కనబడదు, మనకు తెలిసిపోతుంది.
చూసారా ఎంత ఇంట్రెస్టింగ్ విషయమో. ఇప్పుడు ఈ ఏనుగులు ఉన్నాయి కదా, ఇంత పెద్ద అడవిలో ఎటు వెళ్తాయి ఏంటి అని కూడా మనకు కూడా ఒక ఐడియా అనేది ఉండదు కాబట్టి వాటికి ఇక్కడ చెవి దగ్గర ఒక చిప్ ని ఏర్పాటు చేస్తారు, మైక్రో చిప్.
మైక్రో చిప్
ఆ చిప్ ద్వారా వాటి కదలికల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటారు. వాటి హెల్త్ ఇష్యూస్ ను కూడా కనిపెట్టచ్చా ఆ చిప్ ద్వారా?
అందు చిప్ లేదు, అట్లా ఉండదు. ఓన్లీ ఐడెంటిటీ మాత్రం ఎనిమల్ ఈ నెంబర్ ఈ ఆశాకు ఉంది అనేది వరకు చెప్పగలుగుతాం. హెల్త్ ఇష్యూస్ అంటే దానికి సంబంధించిన బ్లడ్ కలెక్ట్ చేసి పరీక్షలు చేసుకుంటాం.
సార్ ఏంటి పార్క్ మధ్యలో ఏదో పాండ్ ఉన్నట్టుంది ఇక్కడ?
దీన్ని సింగోజీ పాండ్ అంటాం. ఇక్కడ అన్ని రకాలైన వాటర్ బర్డ్స్ నేచురల్ గా బ్రీడ్ అవుతాయి. ఇక్కడ ఐబీస్ ఉన్నాయి, ఇగ్రిట్స్ ఉన్నాయి, పర్పుల్ హీరోయిన్స్ ఉన్నాయి, వాటర్ బర్డ్స్, తర్వాత పర్పుల్ మోరేహిన్, నెంబర్ ఆఫ్ వందల్లో ఉండే పక్షులు ఇవి. ఈ ఫ్యూచర్లో ఎవ్రీ ఇయర్ కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మైగ్రేటరీ బర్డ్స్ వేరే దేశాల నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ వాటర్ ఉంటుంది కాబట్టి బ్రీడ్ అయ్యి మళ్ళీ పిల్లలు తీసుకుని వెళ్ళిపోతాయి. దీన్ని సింగోజీ పాండ్ అంటారు. దీని యొక్క లింక్ ఆఫ్ the మీరే ఆలం ట్యాంక్ యొక్క పెద్ద లింక్ దీంట్లో మన జూ నుంచి పోతుంది కాబట్టి ఇది సింగోజీ పాండ్.
ఇక్కడికి వచ్చి పిల్లల్ని పెట్టి వాటిని పెంచి మళ్ళీ తమ దేశాలకి ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తాయంట.
వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి.
ఎంత ఇంట్రెస్టింగ్ కదా.
దానికి మైగ్రేటరీ పక్షులు అంటారు, వలస పక్షులు అంటారు తెలుగులో.
వలస పక్షులు అంటారు. మనం వలస వెళ్ళినట్టుగానే పక్షులు కూడా అలా వలస వెళ్తూ ఉంటాయి.
వస్తాయి. ఎక్కడ నీళ్ళు అయిపోతే ఇటు వచ్చేస్తాయి అవి.
ప్రస్తుతం మేము లయన్ సఫారీ జోన్ కి వచ్చాము. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సఫారీ జోన్ ని ఏర్పాటు చేశారు. అప్పుడు అటవీ శాఖ మాత్యులుగా గాలి ముద్దు కృష్ణమనాయుడు గారు ఉన్నారు. చూసారు కదా ఇక్కడ సఫారీ జోన్ అనేది ఎంత పెద్దగా ఉంటుందో. మామూలుగా జూ పార్క్ లో ఈ లయన్స్, టైగర్స్ లాంటివి అన్ని కూడా ఎన్క్లోజర్స్ లో ఉంటాయి. అదే ఈ సఫారీలో వచ్చేసరికి మనమేమో బోన్లలో వెహికల్స్ లో వెళ్తూ ఉంటే అవి మిగతావి యానిమల్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద వైల్డ్ యానిమల్స్, సింహాలు ఇక్కడ మొత్తం సంచరిస్తూ ఉంటాయి. సార్ లయన్ సఫారీ గురించి డీటెయిల్స్ చెప్పండి.
ఇది యాక్చువల్ మన దగ్గర ఇండియాలో first safari park in India 1977లో inauguration. అప్పుడు సరోజ్ ముఖర్జీ గారు ఓపెన్ చేశారు 77లో. ఈ 4 సఫారీలు ఉన్నాయి మొత్తం టోటల్లీ. లయన్ సఫారీ, ఏషియాటిక్ లయన్ది, తర్వాత tiger safari, bear safari and bison safari. ఈ 4 అనేది లైన్గా ఉన్నాయి. 100 ఎకరాలు ఆక్రమించింది. డిఫరెంట్ ఎనిమల్స్ అనేది ఇక్కడ మనము అనేది జనరల్లీ జూలో మాత్రం ఎనిమల్స్ ఎన్క్లోజర్లో ఉంటాయి, మనం బయట ఓపెన్లో ఉండి చూస్తాం. ఇక్కడ మాత్రం ఎనిమల్స్ ఓపెన్లో ఉంటాయి, మనము బండిలో సెక్యూరిటీ బండిలో సేఫ్గా ఉంటాం. అది దాన్ని సఫారీ అంటే ఇండియాలో ఫస్ట్ నేను సఫారీ స్టార్ట్ చేసింది హైదరాబాద్ నెహ్రూ జూ పార్క్ హైదరాబాద్లో 1977లో. ఫస్ట్ నాక్టర్నల్ ఎనిమల్ హౌస్ కూడా నిశాచర జంతువు హైదరాబాద్ జూలో స్టార్ట్ చేశారు.
సార్, ఇక్కడ ఇప్పటికీ ఎన్ని లయన్స్ ఉన్నాయి?
ఇక్కడ మా దగ్గర దాదాపు 12 లైన్స్ ఉన్నాయి. ఎవ్రీడే మనం 3 to 4 lines వదులుతాం బయట. టైగర్ను ఇద్దరు 2 or 3 కూడా వదులుతాం. పిల్లల తల్లి ఉంటారు, లేకపోతే ఒకసారి 1 2 కూడా వదులుతాం. బేర్ కూడా 3 నుంచి 4 బేర్స్ అంటే ఎలుగుబంట్లను కూడా సఫారీలో వదులుతాం. బైసాన్లు మాత్రం గ్రూప్గా 6 నుంచి 7 ఉన్నాయి.
ఆహా.
Yes.
సఫారీకి టైమింగ్స్ ఏముంటాయి sir?
Timing morning 8:30 to evening 4:30.
ఎవరైనా అడాప్ట్ చేసుకున్నారా ఇక్కడ సింహాలను?
ఇవి కూడా చేసుకున్నారు, చాలా మంది చేసుకున్నారు. అన్ని ఆల్మోస్ట్ మాక్సిమం 80% ఎనిమల్స్ అడాప్ట్ అయింది మన దగ్గర.
ఇదిగోండి, మనం ఇప్పుడు బేర్ సఫారీ పార్క్ దగ్గరికి వచ్చాము. మొత్తం ఇందులో 7 అడవి దున్నలు ఉన్నాయి. వీటిని కూడా సఫారీలో మనం వెళ్ళి లోపలికి వెళ్ళి చూడొచ్చు. ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని ఏర్పాటు చేశారు. బేర్ సఫారీ ఉంది కదా?
బేర్ సఫారీ కొద్దిగా లోపలికి ఉంది. బైసాన్ సఫారీ మనకు ఓపెన్లీ కనబడుతుంది బయట. ఈ దగ్గర ఇండియన్ బైసాన్స్ అంటారు, are Indian గార్ అంటారు. ఇవి అడవి దున్నలు దాదాపు 7 ఉన్నాయి మన దగ్గర. దీని వెనక సైడ్ లో మాత్రం బేర్ సఫారీ ఉంది. ఇది అతి బలమైన ఎనిమల్, మొత్తం దాదాపు పవర్ఫుల్. మీకు బహుశా బాహుబలి పిక్చర్ చూసి ఉంటారు, దాంట్లో దీని మీద విజువల్స్ చాలా ఉన్నాయి.
ఓ.
ఇవి నైట్ చాలా యాక్టివ్గా అవుతాయి. డే టైంలో మాత్రం కొద్దిగా అట్లా ఉంటాయి, కానీ నైట్ టైం బాగా ఈవెన్ దో ఒక 2-3 ఎనిమల్స్ కలిసిందంటే సింహాన్ని, టైగర్ను కూడా అటాక్ చేసే అవకాశం ఉంటుంది. ఇది భయపడతాయి, అంత పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ ఉంటుంది.
అడవి దున్న అంత పవర్ఫులా?
ఆ కాలు ఇట్లా జీప్ని కూడా ఇట్లా పైకి లేపి కింద పడేస్తాయి. అందుకొరకే దాన్ని చాలా పవర్ఫుల్ ఎనిమల్ ఇది. దాదాపు ఇది 20 నుంచి 25 సంవత్సరాలు బతుంది. పాపులేషన్ కేవలం 15 నుంచి 30 వేల వరకు ఉంది మన తెలంగాణలో. ఈ పాపులేషన్ బట్టి ఆ ఏరియాని బట్టి చూస్తారు. ఇది
వీటిని ఎవరైనా అడాప్షన్ చేసుకున్నారా సార్?
చేశారు, ఒకళ్ళు ఇద్దరు చేశారు. దాదాపు 1,00,000 రూపాయలు పర్ యానం ఉంటుంది.
టైగర్ కి లయన్ కి అయితేనేమో 3 లక్షలు చెల్లించాలి.
3 లక్షలు, ఎలిఫెంట్కి అయితే 5 లక్షలు, దీనికైతే 1,00,000 రూపాయలు.
అన్నిటికంటే కాస్ట్లీ ఏనుగే.
ఏనుగే, ఎస్. Because అది ఏనుగు మొదటి నుంచి సోషల్ ఎలిఫెంట్, సంఘజీవి. ఎప్పుడైనా ఎలిఫెంట్స్ గ్రూప్గా ఉంటాయి. అవి తల్లి, తండ్రి వెనక, తర్వాత తాత, తర్వాత యాంటీ, ఇవన్నీ పిల్లలను సంరక్షించుకుంటూ తిరుగుతుంటాయి గ్రూప్గా. కనీసం మినిమం 6 నుంచి 8 ఎలిఫెంట్ గ్రూప్ ఉంటుంది. దాని ఒక ట్రాక్ ఉంటుంది, ఆ ట్రాక్ వెంబడే పోతుంటుంది. ఒక ఎలిఫెంట్ ఒక దగ్గర ఉంటే ఇంకో దగ్గర ఉన్న ఎలిఫెంట్ 3 కిలోమీటర్ లోపల కూడా తన యొక్క వేవ్స్తోని సౌండ్స్తోని గుర్తుపడతాయి.
సరే, ఇప్పుడు ఈ అడవి దున్నలకి ప్రత్యేకంగా ఫుడ్ ఏమైనా పెడతారా? ఇక్కడ దొరికేవే తింటూ ఉంటాయా?
లేదా మన ప్రత్యేకంగా సపరేట్ ఫీడ్ ఉంటుంది, క్యాట్ ఫీడ్ తయారు చేస్తారు, సపరేట్ మిక్చర్ తయారు చేస్తారు, గట్కా ఉంటుంది. ప్లస్ మన దగ్గర పచ్చగడ్డి కూడా ఇస్తారు, పీపల్ లీవ్స్ ఇస్తారు, అన్నీ ఉంటాయి. నా రేషన్ బట్టి తయారు చేస్తారు.
ఇదిగోండి, ఇక్కడ ఈ అడవి దున్నలకి సంబంధించిన విషయాలన్నీ కూడా రాసి పెట్టి ఉంచారు.
అది
ఎవరైనా అడాప్షన్ చేసుకున్నా గానీ ఆ పక్షి దగ్గర, ఆ జంతువుకి దగ్గర ఎవరు అడాప్ట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా పేరుని రాసి పెడుతూ ఉంటారు. సార్, ఈ అడాప్షన్ స్కీమ్ గురించి చాలా మందికి తెలియదు. మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? జనానికి ఏదైనా పిలుపునివ్వాలనుకుంటున్నారా?
అది ఖచ్చితంగా ఇది హైదరాబాద్ జూ, నెహ్రూ జూ హైదరాబాద్ అనేది ఇండియాలో one of the best zoo.
1963 October 10th start అయింది. ఇక్కడ వివిధ రకాలైన దాదాపు 194 స్పీసీస్ ఉన్నాయి. 2200+ ఎనిమల్స్ ఉన్నాయి బర్డ్స్తో కలుపుకొని. అయితే ఈ యొక్క మొత్తం జంతువులను, పక్షులను ఎవరైనా సరే ఇష్టం ఉన్నోళ్ళు, వాళ్ళ జంతు ప్రేమికులు వచ్చి అడాప్టేషన్ చేసి వాళ్ళ సంరక్షణ బాధ్యత తీసుకోవాలని మన తెలంగాణ ప్రజలు కానీ, మొత్తం ఇండియాలో ప్రజలు కానీ, ఎవరైనా వచ్చి, బయట నుంచి ప్రజలు కానీ వచ్చి, ఎన్ఆర్ఎస్ కూడా వచ్చి తీసుకోవచ్చు. దానివల్ల ప్రభుత్వానికి ఖర్చు తగ్గడమే కాకుండా దాని మీద అవగాహన అనేది, జంతువుల మీద అవగాహన అనేది చాలా మందికి వస్తుంది. వాటికి ఎలాంటి హాని చేయకుండా ఆ జంతువులను సంరక్షించాలి. ఇదే మన యొక్క ల్యాండ్, అంటే మన భూమిని కాపాడడంలో ఈ ప్రత్యేక ఈకో సిస్టమ్ను బ్యాలెన్స్ చేస్తాయి. Thank you.
చాలా మందికి పక్షులు అన్నా జంతువులన్నా చాలా ఇష్టం ఉంటుంది. కానీ అన్నిటినీ మనం ఇంట్లో పెంచుకోలేము. పైగా మనం ఉన్న బిజీ లైఫ్ లో అదంతా కష్టం కూడా. ఒక మనిషికి సేవ చేసినట్టే ఒక జంతువును కానీ పక్షిని కానీ పెంచాలంటే. అందుకే మనం ఎంచక్కగా ఇక్కడే జూ పార్క్ లోనే ఉన్న జంతువుల్ని పక్షుల్ని మనం చక్కగా అడాప్ట్ చేసుకుని వాటిని సంరక్షణ అంతా కూడా చూసుకోవచ్చు. మనం ఎప్పుడంటే అప్పుడు కూడా వచ్చి చూసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు అధికారులు కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. మీలో ఎవరికైనా కానీ ఇలా జంతువుల్ని కానీ పక్షుల్ని కానీ దత్తత తీసుకోవాలనిపిస్తే అటవీ శాఖ అధికారులు ఎప్పుడూ రెడీగానే ఉంటారు. Thank you so much sir. మాకు Adoption scheme గురించి అలాగే ఇక్కడ ఉన్న జంతువుల గురించి అనేక విషయాలు తెలియజెప్పారు.
Thank you madam. Okay,
Thank you so much Hakeem sir.
thank you madam. Thank you madam.